తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నువ్వు అప్పుడు కంటికి అవపడని ఒక చిన్న భాగం నువ్వు. అమ్మ నీకు ఇస్తుంది జన్మను, నాన్న నీకు ఇస్తాడు ధైర్యమును, గురువు నీకు ఇస్తాడు జ్ఞానమును. చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. నమస్తే children, how are you? Today we are going to discuss one important topic for your bright future. Will you listen carefully? Say loudly. Very good. Students, you know very well, daily you are praying gods. మీరు స్కూల్కి రావడానికి ముందు స్నానం చేసిన తర్వాత దేవుడికి దండం పెట్టుకుంటారు, అవునా కాదా? ఇందులో ప్రతి ఒక్కరికి ఒక్కొక్క దేవుడు ఉంటారు, కొంతమంది దేవుళ్ళు ఉంటారు. నువ్వు ఏ దేవుని పూజిస్తున్నావో నిజాయితీగా పూజించు. ఆ దేవుడు నీకు మంచి చెప్తాడు, చెడు చేయొద్దని చెప్తాడు, అవునా? ఆయన దేవుడు ఎందుకు అయినడు? మన మనుషుల కంటే చాలా గొప్పవారు, అవునా కాదా? కాబట్టి మనము ప్రే చేస్తున్నాము. కొంతమంది మనుషుల్లో కూడా మంచి చేసే వాళ్ళను దేవుళ్ళలాగా పూజిస్తారు, నిజమా కాదా? అంటే నీలో మంచివాడు ఉంటే, మంచి చేస్తే ఎక్కడో దేవుడు లేడు, నీలోనే దేవుడు ఉన్నాడు, అవునా కాదా? కాబట్టి ప్రతి ఒక్కరూ బెస్ట్ హ్యాబిట్స్, మంచి బిహేవియర్ అలవాటు చేసుకోవాలి, ఓకేనా? మన కళ్ళ ముందు అవుపడే దేవుళ్ళు ఉన్నారు, మీరు రోజు ప్రేయర్ చేసే దేవుళ్ళు ఉన్నారు. మరి మన కళ్ళ ముందు ఉన్న దేవుళ్ళు ఎవరెవరు అంటే మీకు చాలామందికి తెలుసు. ఓకే, నంబర్ వన్ ఫస్ట్ అమ్మ, నంబర్ వన్ మళ్ళొకసారి, నంబర్ టూ ఓకే నాన్న, అవునా? అక్- వాళ్ళు మీ ఇంట్లోనే ఉంటారు. మీరు పూజించే దేవుడి బొమ్మ కూడా, మీ ఫోటోలు కూడా మీ ఇంట్లో ఉంటాయి. అయితే అక్కడ ఫోటోలు ఉన్నారు, వీరు లైవ్గా మీ కళ్ళ ముందు అవుపడుతున్నారు. లివింగ్ గాడ్స్. వీళ్ళెవరు? Living God.
సాక్రిఫైస్ చేస్తుంటారు మీకోసం. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే అమ్మ నాన్న మీకు జన్మనిచ్చారు, మీకు బ్లడ్ రిలేషన్ ఉంది. మీకు ఏ రిలేషన్ లేకున్నా ఏ రిలేషన్ లేకున్నా మీకోసం కష్టపడేది ఒకే ఒక్కరు, వారే వారే. కాబట్టి ఇక్కడ మీరు ముగ్గురి ఎడల ముగ్గురి ఎడల లివింగ్ గాడ్స్, అమ్మ, నాన్న, గురువు. మళ్ళీ ఒకసారి చెప్పండి, కొంచెం వాయిస్ తగ్గించండి. అమ్మ, నేను చూడండి, చేతులు చూడండి. నెంబర్ వన్, వీళ్ళు మీకు ఫ్యూచర్ ఇచ్చే ప్రత్యక్ష దైవాలు, మీకు భవిష్యత్తు ఇచ్చే ప్రత్యక్ష దైవాలు. నేను టీచర్ అయ్యాను only because of my parents, my gurus. Teachers లేకపోతే నాకు జ్ఞానం లేదు, అమ్మ నాన్న లేకపోతే నేనే లేను. కాబట్టి respect your parents, respect your and as well as teachers. ఎందుకంటే మీ అభివృద్ధి కోసం మీ అభివృద్ధి కోసం వాళ్ళు కష్టపడతారు. కాబట్టి ఇప్పుడు ఎగ్జాంపుల్ చూస్తే వీళ్ళు లివింగ్ గాడ్స్ అంటున్నా, ప్రత్యక్షంగా మన కళ్ళ ముందు అవుపడే ప్రత్యక్ష దైవాలు. వీళ్లకు మీరు రెస్పెక్ట్ చేసి వీళ్ళు చెప్పినట్టు మీ డ్యూటీ చేసుకుంటే ఖచ్చితంగా when you grown up you will become in good position. కాబట్టి ఇక్కడ ఆ దేవుడు ఆ దేవుడు పైన మనకు అవపడకుండా ఉన్న దేవుడు, మీరు నిత్యం పూజించే మీ దేవుళ్ళు మిమ్మల్ని కాపాడడానికి తన ఏజెంట్స్గా తన ఏజెంట్స్గా మీకోసం అపాయింట్ చేసిన సర్వెంట్స్ లాంటి వాళ్ళమే మేము. ఎవరెవరు? అమ్మ, నాన్న, గురువు. మీకు సేవకులు, మీకు ప్రత్యక్ష దైవాలు. వీళ్ళను కొంతమంది ఏం చేస్తారు, అమాయకత్వంలో వాళ్ళను ప్రేమగా చూసుకోవడం పక్కన పెట్టి బాధ పెడుతుంటారు. వాళ్ళు సక్సెస్ కారనమాట లైఫ్లో. పేరెంట్స్ లైఫ్ ఇచ్చిన వాళ్ళు, అవునా కదా? ఇప్పుడు అమ్మ నవమాసాలు మోస్తుంది, మనకు జన్మనిస్తుంది, అవునా కాదా? నువ్వు కడుపులో ఉన్నప్పుడు ఇంత అందంగా ఉండవు అనేటువంటి పాటలు చాలా ఉన్నాయి. నువ్వు ఒక మాంసం ముద్దలాగా ఉంటావంట.
ఇంత అందమైన రూపం రావడానికి తొమ్మిది నెలలు నిన్ను అమ్ములో అమ్మ కడుపులో ఎంతో భరిస్తుంది. నువ్వు పెయిన్ గురి చేసినా భరిస్తుంది. నీకు జన్మనివ్వడానికి సంకోచించదు. రీసెంట్గా ఒక అమ్మ ప్రెగ్నెంట్గా ఉంది. పాపకు జన్మనిస్తే తను చనిపోతాది అని డాక్టర్ చెప్పారు. అయితే ఆ ఆ తల్లి ఏం చెప్పింది తెలుసా? అంటే అప్పుడు అబార్షన్ చేస్తే తల్లి సేఫ్ అనమాట, సేవ్ అవుతుంది. కానీ తల్లి ఏమన్నదంటే, నేను చనిపోవడానికి రెడీ, నా పాప భూమి మీదకి రావాలి అని ఆఫ్టర్ డెలివరీ ఆ పాపను చూసుకొని చిరునవ్వు నవ్వి చనిపోతుంది. అంటే తన ప్రాణాల్ని కూడా లెక్క చేయకుండా మీరు బాగుండాలి అనుకునే వాళ్ళు అమ్మ నాన్న. అర్థమైందా? మీకు జ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళు గురువులు, మీకు క్రమశిక్షణ నేర్పించే వాళ్ళు గురువులు. మేమందరము ఇప్పుడు మీ ముందు ఎంప్లాయీస్గా ఉన్నాము. మేము ఎంప్లాయీస్ అయినామంటే మాకు ఎవరు పెట్టిన భిక్ష? అమ్మ నాన్న గురువులు. వాళ్ళు ప్రత్యక్ష దైవాలు. నేను వీళ్ళను రెస్పెక్ట్ చేస్తేనే, నేను పూజించకున్నా, కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టకున్నా, వాళ్లకు బాధ కలగకుండా నేను ప్రేమగా చూసుకుంటేనే నేను నేను పూజించే నా దైవాలకు నేను పూజించే అర్హత నాకున్నట్లు. ఈ దేవుళ్ళను నెగ్లెక్ట్ చేసి బాధ పెట్టి నువ్వు పోయి గుళ్ళోకి కొట్టి, గుళ్ళోకి వెళ్తావు కదా నాన్న, గుళ్ళోకి వెళ్ళి కొబ్బరికాయలు కొట్టినా, లక్షల రూపాయలు ఉండిలో వేసినా, ఓకే, నువ్వు మొత్తం ప్రదక్షిణలు చేసినా, ఎన్ని చేసినా వేస్ట్. కాబట్టి you should do your duty. ఏంటిదంటే అమ్మ నాన్నను మంచిగా గౌరవించుకోండి. వాళ్ళు ఇప్పుడున్న స్టేజ్లో ఉంటారా? ఉండరు. ఓల్డ్ ఏజ్ వస్తుంది. ఆ లోపల మీరేం కావాలి? మంచి పొజిషన్లో పోవాలి. ఆ మంచి పొజిషన్ పోవాలంటే మన లాంటి మిడిల్ క్లాస్ బీద వాళ్ళకు ఆయుధం ఏంటిది చెప్పండి? ఇక్కడ మీరు ఫస్ట్ చెప్పండి, మీరు మీ దేవుళ్ళను, నువ్వు రోజు పూజించే దేవుళ్ళను పూజించాలంటే ఎవరిని రెస్పెక్ట్ చేయాలి ఫస్ట్? Very good. నువ్వు పెద్ద అయినాక నువ్వు నిన్ను నువ్వు ఆత్మవిమర్శ చేసుకుంటే నీ జీవితంలో ప్రత్యక్షంగా మీరు ఎదగడానికి, జ్ఞానం ఆర్జన చేయడానికి, మీరు ఆ ఉద్యోగాలు కొట్టడానికి, either in private or government sector, in any sector, ఎవరు హెల్ప్ చేశారు? ఆ అమ్మా నాన్న. సో my dear students, ఈ ముగ్గురితో పాటు మీకు రైట్స్, డ్యూటీస్ ఉంటాయి నాన్న, హక్కులు విధులు అని. మీ డ్యూటీ ఏంటిదంటే మీ డ్యూటీ ఏంటిదంటే చదువుకోవడం. మీ డ్యూటీ ఏంటిదంటే బడి తప్పియకుండా సిన్సియర్గా ఉండడం, చెడు అలవాట్లు రాకుండా ఉండడం, అమ్మ నాన్న ఆశయాల్ని సాధించడం. నువ్వు by twenty one twenty plus age వచ్చేసరికి చదువు ద్వారా చదువు ద్వారా ఓకే నువ్వు ఒక మంచి పొజిషన్కి రావడానికి, ఒక జాబు లేదా వ్యాపారం లేదా ఏదైనా ఒక ఫీల్డ్లో గొప్పవాడి కావడానికి ఈ టైంను వాడుకోవడం. హక్కుల గురించి ఆలోచిస్తారు. హక్కులేంటి? మా నాన్న ఆస్తి సంపాదించలేదు, మా అమ్మ నాకు ఈ కూర పెట్టలేదు, ఓకే అన్నీ లేని అన్ని అలాంటి ఇది ఎక్స్పెక్ట్ చేయాలి. కానీ నీ డ్యూటీ కూడా చేయాలి. మీ డ్యూటీ ఇంపార్టెంట్ డ్యూటీ. అది ఇప్పుడు ప్రజెంట్ మీకున్నది ఒకటే ఒక డ్యూటీ, అది చదువుకోవడం. చెప్పండి, ఇప్పుడు ఎంతమంది సిన్సియర్గా మీ డ్యూటీ చేస్తున్నారు? మీరు నిజంగా సిన్సియర్గా మీ డ్యూటీ చేస్తే స్కోరింగ్ ఎక్కువ రావాలి, స్కోరింగ్ ఎక్కువ రావాలి. చూడకండి, ఎవరినెవరు చూసుకోకండి. మీకు స్కోరింగ్ ఎక్కువ రావాలి, మార్కులు బాగా రావాలి, చదవడం రావాలి, రాయడం రావాలి, ఓకేనా? ఇవన్నీ వస్తే మీ డ్యూటీ నిజంగా, అంటే మీ డ్యూటీ నిజంగా సిన్సియర్గా చేస్తే ఆటోమేటిక్గా ఇవన్నీ ఇంప్రూవ్ అవుతాయి. ఇంకా కొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలి. చాలామంది అలా పర్ఫెక్ట్గా ఉన్నారు, ఇంకా కొంచెం చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా సరి చేసుకోవాలి, చిన్నపిల్లలు కాబట్టి. చేసుకుంటారా? Very good. అయితే నేను ఆచరించి నా పేరెంట్స్ నిజంగా నేను ప్రత్యక్ష దైవాలుగా చూస్తాను. నా గురువులు అవపడితే వెంటనే నా చెయ్యి ఇలా ఉరుకుతుంది. ఆ జనరేషన్లో మాకు అంతా ఇప్పటికీ మాకు టీచర్స్ అయినా కూడా మాకు భయం, టీచర్లు అంటే ఇప్పటికీ భయం. నెక్స్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇమీడియట్గా వాళ్ళ కాళ్ళ మీద పడి బ్లెస్సింగ్స్ తీసుకుంటూ ఉంటాను నేను టీచర్లకు. ఎందుకు తెలుసా? నన్ను నిలబెట్టిన నా దైవాలు వాళ్ళు, నా జీవితాన్ని ఇచ్చినటువంటి అమ్మనాన్నతో పాటు నాకు బ్లడ్ రిలేషన్ లేకున్నా వాళ్ళు సలహాలు ఇచ్చి చదువు చెప్పి ఓకే వాళ్ళ మాటలతోటి ఎంకరేజ్ చేసి నిలబెట్టిన ప్రత్యక్ష దైవాలు. అలాంటి దేవులకు మనం రెస్పెక్ట్ చేయకపోతే నేను పూజించే నా దైవాలకు నేను పూజలు చేసినా దండం పెట్టినా వేస్ట్. కాబట్టి స్టూడెంట్స్, ఈ రోజు నుంచి ఎవరైతే ఇంటికి వెళ్ళి వెంటనే అమ్మను నాన్నను ఒక దగ్గర నిలబెట్టి కాళ్ళకు బ్లెస్సింగ్స్ తీసుకుంటారో వాళ్ళు బెస్ట్ స్టూడెంట్స్. ఓకేనా? మీ అంటే మీ డ్యూటీని మీరు రెస్పెక్ట్ చేసినట్టు, మీ కళ్ళ ముందు అవపడే దైవాలను రెస్పెక్ట్ చేసినట్టు. నిజంగా బెస్ట్ స్టూడెంట్స్ అనే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు. గురువులను ఓకే వాళ్ళు చెప్పిన వర్కులు బాగా చేయాలి. అర్థమైందనా? యా. అలాగే మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, అమ్మ అంటే ఎందుకు గొప్ప ఏంటంటే, తొమ్మిది నెలలు అమ్మ తన కడుపులో మనల్ని మోస్తుంది. లోపట ఎంత ఇబ్బంది పెట్టినా చిరునవ్వుతో భరిస్తుంది. అవునా కాదా? నా దృష్టిలో ఒక త్రాసు తెలుసు కదా మీకు. త్రాసు మనము షావుకారి కొట్టుకెళ్తే ఒకవైపు మన కేజీ బాటు పెట్టి ఇంకోసారి మనం ఏం కొంటాం అవి వేస్తారు. ఆ త్రాసులో ఒక సైడు అమ్మను నాన్నను కూర్చోబెట్టి ఇంకో సైడు నీకు తెలిసిన అందరి దేవుళ్ళు దేవతలను తీసుకొచ్చి కూర్చోబెడితే ఆ త్రాసు ఎటువైపు? అమ్మ నాన్న వైపే మొగ్గుద్ది అనమాట. అంటే అంత గొప్పవాళ్ళు, అందరి దేవుళ్ళ కంటే గొప్పవాళ్ళు ఎవరు? అమ్మ నాన్న. కాబట్టి స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి, ఇక్కడ ఒక మంచి పాట కూడా ఉంది అన్నమాట. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, నువ్వు కడుపులో ఉన్నప్పుడు, అమ్మ గర్భగుడిలో ఉన్నప్పుడు, తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్త ముద్దై ఎదుగుతున్నప్పుడు, నువ్వు అప్పుడు కంటికి అవపడని ఒక చిన్న భాగం నువ్వు. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు, రక్త ముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, తొమ్మిది నెలలు అమ్మ కడుపులో ఎన్ని నెలలు? నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు. మరి అమ్మ జన్మను యుద్ధానికి పోతుంది అంటే ఆ రోజుల్లో ఖచ్చితంగా చనిపోద్దో బతుకుద్దో కూడా తెలియదు. అవునా కదా? తల్లి గర్భ గుడిలో ఉన్నప్పుడు, రక్తముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుకున్నప్పుడు, అమ్మ ఇక నేను కడుపులుండన్నప్పుడు, కత్తి మీద సాము చేసినట్టుగా, కత్తి మీద సాము చేసినట్టుగా, ఎంత డేంజర్ తెలుసు కదా. కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పుల అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి, మనం అప్పటిదాకా కడుపులో ఉంటాం, బయటికి కొత్త లోకానికి వస్తాం. జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి, నిన్ను కూడా చూసే ఓపిక ఉండదు అమ్మకప్పుడు. జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపెట్టి బ్రతికున్న శవమోలే సొమ్మసిల్లు నమ్మ. ఆమె నిద్రపోయి ఉండదు, ప్రాణంతోటే ఉంటుంది, కానీ లేచి నిన్నిట్లా చూడలేదు. ప్రపంచంలో ఎవ్వరూ భరించలేనంత నొప్పిని భరించి మనకు జన్మనిస్తుంది. అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా. ఏ దేవుడికి కూడా వర్ణించడానికి మాటలు లేవు. అవునా కదా? అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణించవశమౌనా.
ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, మోస్ట్ ఇంపార్టెంట్ ఎంతమంది కవులు రాసినా కూడా అమ్మ గురించి గొప్పదనము తగ్గదు, అంత గొప్పదనమాట. కాబట్టి గుర్తు గుర్తుంచుకోండి, ఏ దేవుణ్ణి పొద్దున పూజిస్తారు కదా, మీ దేవుణ్ణి పూజించండి. పొద్దు పొద్దున లేసి, పొద్దు పొద్దున లేసి ఎవరిని తలసాలి? అమ్మ నాన్నను ఫస్ట్, అమ్మ నాన్నను. ఆ పొద్దు పొద్దున లేసి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. అవునా కదా? ఎవ్రీబడి ఇక్కడ after bath pray your God. ఇంకా మోస్ట్ ఇంపార్టెంట్, ప్రత్యక్ష దైవాలు మన కళ్ళ మీద ఉన్నారు. ఆ కళ్ళ ముందు ఉన్న దేవుళ్ళకు కూడా బ్లెస్సింగ్స్ తీసుకోండి. మనం బతికున్న రోజులు వాళ్ళు బతుకుండరు. కళ్ళ ముందు ఉన్నప్పుడే వాళ్ళని ప్రేమగా చూసుకోండి, వాళ్లకు సేవలు చేయండి, వాళ్ళను బాధ పెట్టకండి. ఆనంద పెట్టకున్నా పర్లేదు, బాధ పెట్టకండి, సరేనా? మరి నేను కూడా రాశాను ఒక మంచి పాట అమ్మ గురించి. నేను అమ్మ గురించి రాసిన ఒక మంచి పాట. నన్ను తొమ్మిది నెలలు మోసిన ఆ బరువును తీయని క్షణములుగా, పురిటి నొప్పులను పూల పాన్పుగా, పేగు తెంచి నన్ను ప్రసవించగా, అమ్మా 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 నీకేలే ఈ జన్మ, అమ్మా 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 తల వంచడా బ్రహ్మ. ఏ దేవుడు కూడా అమ్మ కింద తలదించాల్సిందే, అవునా? మరి నాన్న తెలుసా, మీరు పుట్టిన తర్వాత మీరు పుట్టిన తర్వాత అమ్మను, నిన్ను, ఆ ఫ్యామిలీని, మీ ఫ్యామిలీని మొత్తం సేఫ్ జోన్లో ఉంచి, ఆయన ఎక్కడో ఉంటాడు, ఎంతో కష్టపడతాడు, ఎన్ని బాధలు వచ్చినా ఒక్కోసారి ఏడుస్తాడు, కానీ మీకు చెప్పడు. మీ ముందు మాత్రం సీరియస్గా ఉంటాడు. మిమ్మల్ని సెట్ చేయడం కోసం is the leader. Cricket captain Dhoni ఉన్నాడు కదా, అతను ఒక్కోసారి ప్రేమగా ఉంటాడు, ఒక్కోసారి స్ట్రిక్ట్గా ఉంటాడు ఆ టీమ్ టీం మెంబర్స్ తోటి. కాబట్టే సక్సెస్ తీసుకొస్తాడు, గేమ్లో విన్ అవుతుంటాడు. అలాగే నాన్న కూడా మీ ముందు ఒక్కోసారి ప్రేమగా లేకున్నా నవ్వకున్నా అపార్థం చేసుకోకండి. మీరు భవిష్యత్తులో మీరు నవ్వుతూ ఉండాలని కోసం ఆయన నవ్వును సాక్రిఫైస్ చేస్తాడు. ఒక్కొక్కసారి మీ ఎడల కోపంగా ఉంటాడు, మీ మీద కోపం కాదు ఆయనకు. మీరు సెన్సిటివ్గా, డిసిప్లైన్డ్గా, మీరు సక్సెస్గా ఉండడం కోసం.
మరి నాన్న ఎంత గొప్పవాడు అంటే నాన్న, ఈ ప్రపంచం చాలా వరకు అమ్మను గుర్తిస్తుంది, అమ్మను గుర్తిస్తుంది, కానీ నాన్నను మాత్రం గుర్తించట్లేదు. అవునా కాదా? కొంతమంది గుర్తిస్తున్నారులే. అమ్మ నాన్న, అమ్మను నాన్నను ఇద్దరిని, అమ్మ నాన్న ఇద్దరు ముఖ్యమే. కాకపోతే అమ్మ ఎక్కువగా మనకు సాక్రిఫైస్ చేస్తుంది, మరి నాన్న అవుపడకుండా సాక్రిఫైస్ చేస్తాడు. అమ్మ తొమ్మిది నెలలు నిన్ను మోస్తాడు కదా, మరి మిగతా లైఫ్ మొత్తం ఎవరు భరిస్తారు? మరి ఇద్దరు గొప్పవారా కాదా? నేను నాన్న గురించి రాసిన ఒక పాట. ఈ పాట ప్రపంచం గుర్తించట్లేదు కాబట్టి ఒక పాట రూపంలో పెట్టాను. ప్రపంచమెరుగని యోధుడు నువ్వు నాన్నా నాన్నా, కనిపించని కార్మికుడవు నువ్వు నాన్నా నాన్నా, నన్ను గెలిపించేందుకు నన్ను గెలిపించేందుకు ఓడిపోయేటి వీరుడు ఎవరు నాన్న? నాన్న. కాబట్టి నాన్న మనసు చాలా వెన్నలాంటిది, చాలా మంచివాడు. మీకు ఎప్పుడు అర్థం కాదు. మీరు నాన్న అవుతారు కదా, అప్పుడు మీ పిల్లలు కూడా మీరు అట్లే ఉంటారు. వాళ్ళు బాగుండాలంటే కొంచెం స్ట్రిక్ట్గా అప్పుడప్పుడు ఉండగా తప్పదు. మరి అమ్మ నాన్న మీకు బ్లడ్ రిలేషన్ ఉంది, అవునా? మరి ఏ రిలేషన్ లేకున్నా మీకోసం మీరు ఎదుగుతూ ఉంటే మిమ్మల్ని చూసి ఆనందపడి మురిసిపోయి ఎలాంటి జలసీ లేని ఒకే ఒక వ్యక్తి భూమి మీద, అతనే గురువు. అమ్మ నాన్నకు మీకు రిలేషన్ ఉంటుంది, కానీ అమ్మ నాన్న గురువుకి ఇక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే, అమ్మ అంటే కన్నది, నాన్న బ్లడ్, మీరు మీకోసం సాక్రిఫైస్ చేస్తారు. ఎలాంటి బంధం లేకున్నా కూడా మీకోసం నిజంగా కష్టపడుతున్నాడని మీకు అర్థమైపోయింది. ఎవరు? గురువు. మరి గురువు మీకోసం లెసన్ చెప్తాడు. పాఠాలు ఒకటే చెప్పాడు, పుస్తకాల్లో ఉన్న యొక్క సబ్జెక్టే చెప్పాడు. ఇది దీనితో పాటు మనము మనిషి అనే వాళ్ళము సమాజంలో మన విలేజ్కి పోతాం, ఒక చిన్న సమాజం, టౌన్స్కి వెళ్తాం, అంతకంటే పెద్ద సమాజం, ఓ సిటీకి వెళ్తాం, అంతకంటే పెద్ద సమాజం. నువ్వు ఎక్కడ ఉన్నా ఒక నలుగురున్న చోటుకు పోతే అది ఒక సమాజమే. అక్కడ ఎనభై నాలుగు లక్షల రకాల జీవుల్లో అతి ప్రమాదకరమైన ఓకే దేవుళ్ళు లాంటి వాళ్ళు ఉన్నారు, దయ్యాలాంటి రాక్షసులు కూడా ఉన్నారు మనుషుల్లో. ఇలాంటి మనుషులతోటి ఎట్లా అడ్జస్ట్ అయ్యి బతకాలో కూడా మీకు ట్రైనింగ్ ఇచ్చేవారు అమ్మ నాన్నతో పాటు ఎక్కువ ఎవరు ఉంటారు? గురువు. మీ అమ్మ నాన్న కంటే ఎక్కువ సమయం ఎక్కడ గడుపుతారు? టీ స్కూల్లో. కాబట్టి టీచర్లు చెప్పినట్టు నిజంగా సిన్సియర్గా వాళ్ళ డ్యూటీ చేసే వాళ్లకు ఓకే, మీ స్కూల్ స్టేజ్ తర్వాత, కాలేజ్ స్టేజ్ తర్వాత ఖచ్చితంగా మీకు ఉద్యోగం వస్తుంది.
అంటే అది గవర్నమెంట్ ఉద్యోగమే కాదు, మీకు మీరే బాస్ అయ్యేటువంటి పొజిషన్లో ఉండొచ్చు. ప్రైవేట్ సెక్టార్లే రావచ్చు, గవర్నమెంట్ సెక్టార్లే రావచ్చు, ఏ సెక్టార్ అయినా పర్లేదు. ఒక చదువు అనేది ఉంటే నీ క్యారెక్టర్ బిల్డింగ్ జరుగుతుంది, నీ హెల్త్ను మంచిగా డిసైడ్ చేస్తుంది మంచిగా. అర్థమైందా? ఇన్ని రకాల బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఈ ప్రపంచాన్ని మార్చాలంటే మన అంటే ఇండివిజువల్గా మనల్ని మనం గొప్పగా చేయాలంటే మనలాంటి వాళ్లకు ఉన్న ఒకే ఒక్క ఆయుధం ఏంటిది? చదువు. ఏంటిది? కాబట్టి చదువు, ఈ చదువు చెప్పేది గురువు అని తెలుసు. మీరందరూ కూడా కష్టపడి చదవాలి. అది ఎలా చదవాలి అంటే, చదవాలిరా ఎన్ని ఆటంకాలొచ్చినా. చదువు లేకపోతే ఏమైంది? మీ బ్రతుకు సున్నా అయింది. అంటే గొప్పగా సా రాణించలేరు, గొప్పగా రాణించలేరు. కాబట్టి కష్టపడి చదవాలి, ఇష్టపడి కష్టపడి ఇష్టపడి చదివిన వాళ్లకు ఖచ్చితంగా సక్సెస్లో ఉంటారు. కష్టపడతారా స్టూడెంట్స్? ఇప్పుడు నేను ఒక మంచి పాట చెప్తా, మీరు పాడాలి. ఇప్పుడు నేను సబ్జెక్టు మీకు చెప్పిన సబ్జెక్ట్నే ఒక పాటగా. అమ్మ నీకు ఇస్తుంది జన్మను, అమ్మ నీకు ఇస్తుంది జన్మను, నాన్న నీకు ఇస్తాడు ధైర్యమును, నాన్న నీకు ఇస్తాడు ధైర్యమును, గురువు నీకు ఇస్తాడు జ్ఞానమును, గురువు నీకు ఇస్తాడు జ్ఞానమును. ఇక మీకు తెలుసు, పుస్తకం కూడా మనకు జ్ఞానమే ఇస్తుంది కదా. అందరి మ్యూజిక్ మీద ఒకసారి పాడండి. అమ్మ నీకు ఇస్తుంది, మీరు పాడొద్దు, నేను చెప్పినప్పుడు పాడాలి. అమ్మ నీకు ఇస్తుంది జన్మను, నాన్న నీకు ఇస్తాడు ధైర్యమును, గురువు నీకు ఇస్తాడు జ్ఞానమును, పుస్తకము ఇస్తుంది జ్ఞానమును, ఫైనల్గా మీకు చెప్పదలుచుకున్నది ఏంటంటే, మీరందరూ ఫ్రెండ్షిప్ చేయండి మీ క్లాస్మేట్స్తో, ఇతర స్కూల్ ఫ్రెండ్స్ తోటి. హెల్ప్ చేయండి స్టడీస్లో, హెల్ప్ తీసుకోండి స్టడీస్లో. ఈ ఫ్రెండ్స్ అందరూ బెస్ట్గా కాదు, కొంతమందే బెస్ట్ ఉంటారు. మీకు చాలామంది చెడు చేసే అవకాశం ఉంది. తెలివిగా ఉండండి. మీ బెస్ట్ ఫ్రెండ్స్ ఎవరంటే ఇప్పుడు నాకు చెప్పాలి. నంబర్ వన్ అమ్మ, నంబర్ టూ, నంబర్ త్రీ, చిన్నగా చిన్నగా, నంబర్ త్రీ, ఫోర్. మళ్ళీ ఒక్కసారి సౌండ్ అంత పెద్ద వద్దు. Number one, number two, number three, number four. వీళ్ళెవరు? బెస్ట్ ఫ్రెండ్స్, నీకు లైఫ్ ఇచ్చే గాడ్స్. Thank you children. నమస్తే.